జిల్లాలో 7వ పౌష్టికాహార పక్షోత్సవాలు విజయవంతంగా నిర్వహించేలా సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. జిల్లాలో 8 నుంచి 22వ తేదీ వరకు 15 రోజుల పాటు నిర్వహించాలని అన్నారు. కలెక్టరేట్లోని మీకోసం భవనంలో పౌష్టికాహార పక్షోత్సవాల ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా 7వ పౌష్టికాహార పక్షోత్సవాలు రోజుకు ఒక కార్యక్రమంతో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. లబ్ధిదారులు స్వయంగా తమంతట తామే పోషణ ట్రాకర్లు నమోదు చేసుకునే విధానం పట్ల ప్రచారం చేయాలని అన్నారు. కమ్యూనిటీ ఆధారిత నిర్వహణ కార్యక్రమం అమలు చేయడం ద్వారా పిల్లలలో పోషకాహార లోపం నివారించాలని అన్నారు. పిల్లల్లో ఊబకాయాన్ని తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవన శైలి అలవాటు చేసుకునేలా చేయడమే ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. క్షేత్రస్థాయిలో ఐసీడీఎస్, విద్యా, హెల్త్, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, స్వయం సహాయక సంఘాల సభ్యులు సమన్వయంతో పనిచేసి ప్రజలను భాగస్వాములను చేసి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలా కృషి చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. 7వ పౌష్టికాహార పక్షోత్సవాలు ముఖ్య ఉద్దేశాన్ని ఐసీడీఎస్ పీడీ హేన సుజన వివరించారు. తొలుత పౌష్టికాహార పక్షోత్సవాల్లో భాగంగా రోజువారీగా నిర్వహించే కార్యక్రమం వివరాలను ఐసీడీఎస్ సిడిపిఓ మాధవి వివరించారు. ఈ సందర్భంగా పౌష్టికాహార పక్షోత్సవాలను సంబంధిత ప్రచురించిన గోడ స్టిక్కర్లను కలెక్టర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు, మెప్మా పీడీ శ్రీహరి, ఐసీడీఎస్ సిడిపిఓలు, సూపర్వైజర్లు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి మనకు పిల్లలకు సంబంధించిన డిఫరెంట్ పారామీటర్స్ని తీసుకుంటూ చేయాలనేది ఒక సిస్టమ్ని మనము పెట్టగలిగాము. దానికి కూడా సిస్టమ్ ఒక ఏ సిస్టమ్ వర్క్ అవుతుందంటే it is not just system, అక్కడ ఎవరైతే పని చేస్తున్నారో వారి చేతిలో ఉంది. సో ఆ విధంగా చూస్తే మీరు అందరూ కూడా చాలా మంచిగా సహకరించారు. సో ఇంకా కూడా మన జిల్లాలో ఏదైతే మనము ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి ఉన్నామో, వెనకబడిన జిల్లా, ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్న జిల్లా, ఈ నెగటివ్ పర్స్పెక్టివ్ నుంచి మనము మన జిల్లాని ఒక పాజిటివ్ వైపు తీసుకువెళ్ళాలంటే మీరు అందరూ కూడా ఇలాగే కంటిన్యూస్గా మీ మంచి పనిని చేసి ఉండాలి అని కోరుతూ, దీంట్లో ఇప్పుడు ఈ 15 డేస్లో మనం కొత్తగా ఏం అచీవ్ చేయాలని మనం అనుకుంటున్నాము, ఈ క్లారిటీ మీ ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరైనా చెప్పగలుగుతారా? యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు ఏదైతే చేస్తున్నారో అదే, కొత్తగా ఏం లేదు.
సో ఇక్కడ మనము అందరూ కూడా ఇక్కడ మీకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి, అదే విధంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ పని చేయాలి. Because ఇప్పుడు చూస్తే ఏదైతే మీ టార్గెట్ గ్రూప్ చూస్తే they are children, women. ఇప్పుడు health department they are also working for pregnant women, చిన్న పిల్లలకు వారికి సపరేట్గా స్కీమ్స్ ఉన్నాయి. సో ఈ రెండు డిపార్ట్మెంట్ మీరు కలిసికట్టుగా పని చేయాలి.
బాల్యం గురించి చాలా చేశారు జిల్లాలో. అదేవిధంగా ఈ పోషణ పక్వాడా కూడా మనం అందరం కలిసి బాగా విజయవంతం చేయాలనేసి మేడం రాత్రి 12 గంటల వరకు కూడా ఈ యాక్షన్ ప్లాన్ అనేది మమ్మల్ని కూర్చోబెట్టి వేయించారు. ఈ యాక్షన్ ప్లాన్ ఎలా అనేది మనం ఏ రోజు ఎలాగ ప్లాన్ చేసుకోవాలి, డిస్టిక్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, మండలాల్లో మనం ఎలాగా అందరం కలిసి అన్ని డిపార్ట్మెంట్తో మనం కలిసి పనిచేయాలి. అదేవిధంగా ఇది చేసిన తర్వాత కూడా మనం పోర్టల్లో ఎలా ఎక్కించాలనేది.
ఫస్ట్ టీమ్కి 7 యాక్టివిటీస్ ఉన్నాయి, సెకండ్ టీమ్కి 5 యాక్టివిటీస్ ఉన్నాయి, లాస్ట్ టీమ్కి 9 యాక్టివిటీస్ ఉన్నాయి. మొత్తం 34 యాక్టివిటీస్ మనకు ఉన్నాయి. 12 వర్కింగ్ డేస్లో మనం ఈ 34 యాక్టివిటీస్ని, 4 థీమ్స్ని కూడా మన ప్రజలందరిలోకి తీసుకెళ్ళాలి. అలాగే ప్రతి అంగన్వాడీ వర్కర్కి, సిడిపిఓకి, సూపర్వైజర్కి కూడా క్రెడెన్షియల్స్ ఇచ్చారు. జనాందోళన డాష్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది, అది అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఉంది. అందరికీ క్రెడెన్షియల్స్ కూడా మేము అందరికీ సర్క్యులేట్ చేస్తున్నాము. దీని ద్వారా ప్రతిరోజు కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ప్రతిరోజు మనం ప్రోగ్రామ్స్ చేసి మంచి ఫొటోస్, గ్రాఫ్స్ని అన్నింటినీ కూడా మనం జనాందోళన డాష్ బోర్డులో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే మనము మొట్టమొదటి 1000 రోజులు అనుకుంటున్నామో దాంట్లో పోషణ పక్వాడా అంటే మొట్టమొదటిగా మనం తీసుకునే ఆహారం గురించి తగు జాగ్రత్తలు తీసుకొని సరైన ఆహారం తీసుకుంటే ఎవరు కూడా ఈ సోకాల్డ్ ఒబేసిటీ అని మనం పిలువబడుతున్నాం, ఊబకాయం రావటము. ఊబకాయం అనేది ఆహారం తీసుకునేటువంటి విధానంలో మార్పు వలన ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఈ జంక్ ఫుడ్స్ ఇవన్నీ తినటం వలన ఊబకాయానికి గురవుతున్నారు. అలా కాకుండా ఈ ఆకుకూరలు, పాలు, ఇంట్లో ఏవైతే మనకి న్యూట్రిషియస్ మెటీరియల్ దొరుకుతూ ఉంటుందో అటువంటి ఆహారాన్ని ఆ పిల్లలకి తెలియచేయటము, ఇవ్వటము చేసినట్లయితే ఈ ఒబేసిటీ సమస్య అనేది మనము పెరగకుండా చూడటానికి అవకాశం.